టమోటా ఫార్మింగ్ కోర్సులో 76వ రోజు. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరు కానీ మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకైతే ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసేది వచ్చి, మనకు వర్షం అనేది పడతానే ఉంది. 3-4 రోజుల నుంచి తుఫాన్ అయితే ఎఫెక్ట్ అయితే పడింది మన తోటకి. తోటకి పసుపు ఆకులు అనేది కింద నుంచి మనకు పైకైతే వస్తుంది. ఆకులు, పసుపు ఆకులు మీకు అన్ని తోటలోనైతే వస్తుంది. వర్షం పడతానే ఉంటే తుఫాన్లో, వర్షం నిలిచిపోయిన వెంటనే మనం అయితే 100% అయితే స్ప్రే చేయాలి. ఆ స్ప్రే ఏం చేయాలని కూడా అయితే ఈ వీడియోలో నేనైతే మీకు అయితే డిస్కషన్ చేద్దాం. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనకు ఇంతకుముందు సారి కూడా తుఫాన్ పడింది, అప్పుడు కూడా అయితే స్ప్రే చేసాము. లైట్గా పసుపాకులు పడింటే ఆ పసుపాకులకి అయితే స్ప్రే చేసాము, అప్పుడైతే కంట్రోల్ అయితే అయ్యింది. ఇప్పుడు కూడా మనకైతే తుఫాన్ అనేది నిలిచిపోయిన వెంటనే, అంటే ఈరోజు మనకైతే వర్షం పడతా ఉంది, తుంపర పడుతూ నిలిచిపోతుంది. వర్షం పడినా కూడా తుంపర ఆకు మీద తేమ లేనప్పుడు మనం ఏం చేయాలంటే ఈ స్పోరియము అలాగే కవాచు, ప్లాంటోమైసిన్ ఈ మూడు కలిపి స్ప్రే చేస్తున్నట్లయితే మీకైతే పసువాకులు అనేటివి కాలిపోతాయి. కాలిపోవడం అంటే అవి ఎండిపోయినట్లు అయిపోయి మళ్ళీ పైకి ఆ రోగం అనేది పసువాకులది చెట్టు అంతా పైకి రాకన్నా, ఇలా చెట్టు ఉంది, చెట్టు వరకు పై వరకు రాకన్నా మనకైతే ఇక్కడ కింద ఉంటుంది పసువాకులు, ఇక్కడ లైట్గా పసువాకులు కనిపిస్తుంది చూడు. ఆ పసువాకుల నుంచి ఇలా పైకి రాకన్నా అయితే కాపాడుతుంది. అంటే అక్కడ వరకు స్టాప్ అనేది చేసేస్తుంది ఈ స్పోరియము, కవాచు, ప్లాంటోమైసిన్ ఈ మూడు. మనం రెగ్యులర్గా మీరు ఆల్రెడీ మీకు ప్లాంటోమైసిన్ తెలుసు, అది నల్లమచ్చకి దానికైతే యూస్ చేస్తుంటాము. కవాచు, ప్లాంటోమైసిన్. ఈ స్పోరియం అనేది కొత్తగా వచ్చింది. ఇది అగ్గిరోగానికి కానీ పసువాకులకు కానీ పసువాకులు ఉండేది కానీ మాడిపేటకి అయితే చేస్తుంది. ఆ మూడు కాంబినేషన్ మీరు దాంట్లోకి ఏమైనా గ్రోత్ ప్రమోటర్స్ ఏంటన్నా కానీ వేసుకోవాల్సింది స్ప్రే చేసుకోండి. మ్యాక్స్ మైక్రో న్యూట్రియన్స్ అలా ఏంటైనా కానీ కలుపుకోండి. అది మీకు బడ్జెట్ ఎక్కువైపోతుందంటే అవసరం లేదు. మీకు మీ తాహతను బట్టి మీకు 100%గా అయితే స్ప్రే చేయాలి వర్షం తగ్గిపోతున్నట్లే. ఎందుకంటే తోట అనేది అంతా ఎలోగా అయిపోయింది అనుకో, మళ్ళీ ఇలా పైనుండే చిగురు ఇలాంటివి ఏంటి ఏంటి అయితే నిల్చవు మన తోటలో, అప్పుడు డ్యామేజ్ అయితే అయిపోతుంది. మనకు పంట ముఖ్యం. ఇప్పుడు రేట్లు కొంచెం కొంచెం ఉన్నాయి, 1000 రూపాయలు అన్నా 1000 రూపాయలు పోతున్నాయి టాప్ రేట్లు కాబట్టి మనం 500-600 దాకా పోతాయి. ఆ డబ్బులకు మన తోటలో మనం పెట్టే డబ్బులు వస్తున్నారు అదో చూసుకొని అయితే స్ప్రే అయితే చేసుకోండి. ఇది ఇప్పటివరకు. Thank you. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి.